నాన్నగారు, కేసు ఏమైంది?
నువ్వు భోంచేశావా? పూర్ణ, భోజనం వడ్డించు.
నాన్నగారు, నేను అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పలేదు. కేసు ఏమైంది?
కొన్ని ప్రశ్నలకు చెప్పడానికి సమాధానాలు ఉండవురా, కాలమే వాటికి సమాధానం చెప్తుంది.
నాకు కావాల్సింది కాలం చెప్పే సమాధానం కాదు, మీరు చెప్పే సమాధానం. కేసు ఏమైంది?
శేఖర్కి శిక్ష పడదు. యాక్సిడెంట్ జరిగిన సమయంలో అతను సినిమా హాల్లో ఉన్నాడని సాక్ష్యాలున్నాయి.
అతనే ఈ యాక్సిడెంట్ చేశాడని నేను చెప్పాను కదా,
ఈ విషయం నువ్వు కోర్టులోకి వచ్చి చెప్పినా కూడా నీ సాక్ష్యం నిలబడదు.
ఎందుకని?
నీకు శేఖర్కి ఇంతకు ముందే పాత కక్షలున్నాయని, ఆ కక్షతోనే ఇప్పుడు ఈ విధంగా సాక్ష్యం చెబుతున్నావని వాళ్ళు రుజువు చేస్తారు. తండ్రిగా నీ మాట నమ్మినా అక్కడ జడ్జిగా నీ సాక్ష్యాన్ని కొట్టిపారేయక తప్పదు.
ఓహో, అయితే శేఖర్ అలా తప్పించుకుని పోవాల్సిందేనా?
అంతేరా, సాక్షులందరూ శేఖర్ నిర్దోషం చెప్పారు. ఇక నేను చేయగలిగింది ఏమీ లేదు,
ఏమీ లేదా నాన్నగారు?
ఏమీ లేదు.
Very good. Police inspector కూడా ఇదే మాట అన్నాడు. డ్రైవరే ఒప్పుకున్న తర్వాత మేము ఏమీ చేయలేమండి అని. నేరం చేసిన వాడు రొమ్ము విరుచుకుని తిరుగుతూ ఉంటే న్యాయాధిపతులైన మీరు ఏమీ చేయలేరు, రక్షక భటులైన వాళ్ళు ఏమీ చేయలేరు. ఇక చేసేదెవరు? న్యాయాన్ని ధర్మాన్ని రక్షించేదెవరు? ఆ దేవుడా? వాడు రాడు, వాడికి ఇవేమీ పట్టవు. నా రక్తం ఉడికిపోతుంది నాన్నగారు. ఏ పాపము చేయని ఈశ్వర్ అవిటి వాడే కుమిలిపోతూ ఉంటే ఏమీ చేతగాని వాళ్ళ నేను ఇక్కడ చేతులు ముడుచుకుని కూర్చోలేను. వస్తాను.
రవి.
ఎక్కడికి రా?
మీరు చేయగలిగింది ఏమీ లేదన్నారుగా, నేను చేయగలిగింది ఏమైనా ఉందేమో చూసొస్తాను.